గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సుభాష్ గారు నాయకత్వంలో రావడం, ప్రతి నెల ప్రతి 2 నెలలకు ఒకసారి డిఆర్సీ మీటింగ్ కలెక్టరేట్లో పెట్టుకుంటున్నాం. అలా కాకుండా నియోజకవర్గాల్లో కూడా ఎమ్మెల్యేలందరం కూడా కూర్చుని స్థానికంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా చర్చించుకోవాలని చెప్పి అనుకున్నాం. అందులో భాగంగా ఈరోజు గుడివాడలో వెనిగండ్ల రాము గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈ కార్యక్రమంలో పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ గారు, అలాగే పామర్రు శాసనసభ్యులు వర్ల కుమార్ రాజా గారు, ఇంకా కొంతమంది శాసనసభ్యులు ఇంకా రావాల్సి ఉన్న వాళ్ళు వేరే అందుబాటులో లేరు. ఇవాళ చాలా డీటెయిల్గా మేము చర్చించుకున్నాం. ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఈ 10 నెలలు అవుతుంది దగ్గర దగ్గర మేము వచ్చి, ఈ 10 నెలల్లో అనేక కష్టాలు ఇబ్బందులున్నా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. పెన్షన్లు కానీ, అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు, ఇవాళ ఏదైతే గత ప్రభుత్వంలో వాళ్ళు చేసినటువంటి భూ హక్కు చట్టాన్ని రద్దు చేయటం, అన్నా క్యాంటీన్లు తెరిపించడం, మెగా డిఎస్సి కండక్ట్ చేయించడం, అదేవిధంగా మొన్ననే మత్స్యకారులు సేవా కార్యక్రమాన్ని స్టార్ట్ చేయటం 20,000 రూపాయల చొప్పున మన జిల్లాలో కూడా పెద్ద ఎత్తున వాళ్ళందరికీ కూడా అందించడం కూడా జరిగింది. అదే రకంగా రేపు స్కూళ్ళు తెరిచే నాటికి కూడా తల్లికి వందనం అందించాలని చెప్పి ఎంతమంది బిడ్డలున్నా వాళ్ళకి స్కూళ్ళు తెరిచే నాటికి ఆ ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. రైతులకి సంబంధించి కూడా రైతులకి త్వరలోనే మనం ఇస్తామన్న కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేయటం, ఇవాళ నిజంగా చరిత్రలో గుర్తుండిపోయే విధంగా రైతులు ధాన్యం పండిస్తే 24 గంటల్లో వాళ్ళ అకౌంట్లో మిల్లుకి చేరిన తర్వాత 24 గంటల్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడతాం అనేది నిజంగా ముఖ్యమంత్రి గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉన్నా. ఈ రకంగా ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం నిలబడినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే జిల్లాలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ మన bandar పోర్టు జరుగుతుంది. అలాగే అక్కడ ఫిషింగ్ హార్బరు, ఇక్కడ బెల్ కంపెనీ కూడా త్వరలోనే ప్రారంభోత్సవం చేసుకోవాలి. అదే రకంగా అవనిగడ్డ దగ్గర మొన్న ప్రధానమంత్రి గారు ఒక డిఫెన్స్కి సంబంధించింది కూడా మొన్న ఆయన అక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఇప్పుడే ఎంఎస్ఎంఈ ప్రోగ్రాం పామర్లోనే ఫస్ట్ స్టార్ట్ చేసుకున్నాం. మొత్తం ఈ పార్లమెంట్లో 7 నియోజకవర్గాల్లో కూడా అవన్నీ కూడా స్టార్ట్ చేసుకోవాలి. అలాగే గుడివాడలో ఫ్లైఓవర్స్ చాలా ఫాస్ట్గా ఫ్లైఓవర్స్ జరుగుతున్నాయి.
ముఖ్యంగా గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడే రాము గారు చెప్తా ఉన్నారు, G+3 ఇల్లు ఇక్కడ నిర్మాణం చేశారు, దానికి సరిపడా వాటర్ సప్లై లేకుండా ఉంది. దాన్ని ఎలా మనం రీచ్ కావాలని చెప్పి మేము అది ప్లాన్ చేస్తున్నాం. అలాగే ఈ సమ్మర్లో చేపట్టాల్సినటువంటి కార్యక్రమం ఇరిగేషన్ ఇమీడియట్గా మనం ఏదైతే పంట కాలువలు, మురుగు కాలువలు అన్నీ కూడా సరి చేసుకోవాలి. వీడ్ రిమూవల్ కానీ, O&M works కానీ, అదేవిధంగా కొన్ని షట్టర్స్, గేట్స్ అన్నీ కూడా బాగు చేసుకోవాల్సి ఉన్నాయి. అవన్నీ కూడా డిస్కస్ చేసాం. కొన్ని రోడ్స్ కూడా చాలా దారుణంగా ఉన్నాయి. ఆ రోడ్స్ అన్నీ కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. డెఫినెట్గా ఇవన్నీ కూడా త్వరలోనే ముఖ్యమంత్రి గారు టైం అడిగి జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అందరూ, ఎంపీ గారు బాలశౌరి గారు కూడా చాలా సపోర్ట్గా ఉన్నారు. అందరం కలిసి వెళ్ళి జిల్లాని ఏ రకంగా ఆయన సపోర్ట్ తీసుకోవడం కోసం అడుగుతాం జరుగుతుంది. ఇవాళ డెఫినెట్గా ఈ మంచి ప్రభుత్వం మంచి కార్యక్రమాలతో ముందుకెళ్తున్నాం. ఇవాళ మనం ముఖ్యమంత్రి గారు మొట్టమొదటి నుంచే చెప్తా ఉన్నారు.